హాయ్ అందరికీ నమస్తే. నేను మీ Nandini, women health coach. ఈరోజు అయితే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఫీవర్. ఫీవర్ వచ్చినప్పుడు చాలామంది చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందిలే, ఏం చేస్తుంది, ఏమవుతుంది, ఇంతే కదా, ఫీవరే కదా, తగ్గుతుంది అని అనుకుంటారు. పెద్దవాళ్ళు అయితే ఇంకా నెగ్లెక్ట్ చేస్తారు. ఏమవుతుందిలే, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా, ఇది ఏం చేస్తుంది అనుకుంటారు. కానీ అలాగే ఉండదు అందరికీ. ఒక్కొక్క బాడీ ఒక్కోలా రియాక్ట్ అవుతుంది. ఒక్కొక్కరికి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటే అది తగ్గదు. ఇది ఎందుకు చెప్తున్నా ఫీవర్ గురించి అంటే, రీసెంట్గానే మా ఫాదరు ఫీవర్ వచ్చి చాలా ఇబ్బంది పడారు. ఏమంటే టూ డేస్ చూశారు, ట్యాబ్లెట్ వేసుకున్నారు, వదిలేశారు. ఇంకా ఒక వన్ డే అయిపోయిన తర్వాత ఇంజెక్షన్, నార్మల్ ఇంజెక్షన్ చేయించుకున్నారు. ఆ పాటికే టైఫాయిడ్ వచ్చింది. టైఫాయిడ్ ఇంజెక్షన్ చేయించుకోకుండా, బ్లడ్ టెస్ట్ చేయించుకోకుండా ఊరికే ఉన్నారు. ఇంకొకటి, ఆ పాటికి టైఫాయిడ్ వచ్చి డెంగ్యూ వచ్చే లోపల ప్లేట్లెట్స్ అనేది చాలా తగ్గిపోయినాయి. వన్ ల్యాక్ పైన ఉండాల్సినది సెవెంటీన్ థౌజండ్కి వచ్చాయి. అందుకని ఎవరికైనా కానీ ఫీవర్ వచ్చిన తర్వాత వెంటనే రియాక్ట్ అవ్వండి. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయి మాట్లాడలేని సిచ్యువేషన్, మమ్మల్నే గుర్తుపట్టలేనంత అయిపోయినారు. అంటే ఎవరూ కూడా ఫీవరే అని నెగ్లెక్ట్ చేయకండి. నేను ఎందుకంటే మా ఫాదర్ విషయంలో ఆల్మోస్ట్ నేను హాస్పిటల్లో చూస్తుంటాను, కానీ ఫ్యామిలీలో జరిగిన సిచ్యువేషన్ ఇది. హాస్పిటల్లో చూడడం వేరు, రీసెంట్గా నాకే తగిలినట్టు అంటే మా ఫాదర్కే అయ్యింది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ముందే ఒక రోజు వచ్చిన తర్వాత, ఫీవర్ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుని లేదా హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ తీసుకుని, అది ఎక్కువ అయిపోయి మీరు బాధపడి ఫ్యామిలీస్కి బాధ పెట్టి ఇవన్నీ చేసే బదులు కొంచెం తొందరగా రియాక్ట్ అవ్వండి. ఇంతే కదా అని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ, అందరికీ చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఫీవరే కదా అని నెగ్లెక్ట్ చేయకండి. ఇది చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన విషయం. నేను ఒక ఫోర్ డేస్ నరకం చూసాం మేమైతే మా ఫాదర్ని చూస్తూ. ఇలాంటి సిచ్యువేషన్ అయితే మీరు ఎవరు తెచ్చుకోవద్దండి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.